జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ 5వ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ 16వ తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ 10-11 రాశుల 10 నుంచి 11 రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. కుజుడు శని సమసప్తక దృష్టి కనుక ఉంటే లేదా ఇట్లా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయం గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 డిసెంబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి సానుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా లాభస్థానంలో ఉంటున్న శని చూడండి, దశమాధిపతి నవమాధిపతి వృషభ రాశి వాళ్ళకి యోగకారకుడు. వృషభ రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ కూడా ఒకే ఫలితాలు ఉండవు. నేను చాలాసార్లు చెప్పుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మీన రాశిలో శని గోచరంలో ఉంటున్నారు, అక్కడ మీన రాశిలో సంచారం చేస్తున్నారు. మీ జాతక రీత్యా మీన రాశిలో శని అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. 0, 1, 2, 3 గనక ఇచ్చి ఉంటే అది పెద్దగా మనకి బాగుంటుంది అని ఉండదండి. అలా అని నెగిటివ్ ఉండదు, ఎందుకంటే లాభస్థానంలో శని సంచారం కదా, సో ఏది ఇబ్బందులు ఉండవు. కానీ బట్ వచ్చే లాభానికి అలానే ఉద్యోగరీత్యా పెద్దగా ఎదగకుండా ఏదో ఉన్న దాంట్లో చిన్న చిన్నగా బతుక్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. అలానే సంతానం డిలే అవ్వడము, సంతానం విషయంలో ఇబ్బందులు, ఎందుకంటే అష్టకొరకు బిందులు తక్కువ తక్కువ ఇచ్చి ఉంటారు కాబట్టి. సో ఇలాంటివి మనం చూడవలసిన ప్రమేయము. బట్ ఈ శని అష్టకొరక బిందులు కనుక 4, 5, 6 ఇట్లా ఇచ్చి ఉంటే జాబ్లో కొత్త జాబులు దొరకడము, జాబ్లో అభివృద్ధి, రెట్టింపు శాలరీ రావడము, మంచి వివేకంతో ఆలోచించి మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాంట్లో ఎక్కువ డబ్బులు చూడడము, ఇలాంటివన్నీ మనకి ఉంటుంది. మొత్తానికి లాభస్థానంలో శని అయితే మంచిదే. బట్ మనకి ఎంతవరకు మంచి చేస్తాడు అది ఎలా చూస్తామంటే అష్టవర్గ బిందువులు.
మొత్తానికి లాభస్థానంలో శని ఇన్ని రోజులు వక్రించారు. ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. ఇక మీద ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఆదాయ మార్గాలలో మీకు మళ్ళీ మంచిగా ఆదాయం రావడానికి స్టార్ట్ అవుతుంది. బిజినెస్ లో సక్సెస్ అవుతారు. చాలా ఒత్తిడిని తగ్గించుకుంటారు. చాలా మంచి ఫలితాలు మీకు అందుకుంటాయని అర్థం. మంచి ఉద్యోగము, మళ్ళీ ఉద్యోగంలో ఎవరైనా ప్రమోషన్లు ఏమైనా కోరుకుంటూ ఉంటే వాళ్ళకి మళ్ళీ ప్రమోషన్ రావడము, ఇలాంటివన్నీ ఉంటాయి. డిపెండ్స్ ఆన్ అష్టకొరక బిందువులు. అలానే మనకి ఈ సప్తమాధిపతి అయిన కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు. అష్టమాధిపతి వక్రించి గురువు గారు ద్వితీయ స్థానంలో ఉంటున్నారు. ఈ అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం డిసెంబర్ 7 నుంచి మొదలవుతుంది. శని కూడా చూస్తున్నాడు అష్టమ స్థానాన్ని. అష్టమాధిపతి వక్రించారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. భార్య భర్తల మధ్య ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. తగాదాలు, చిన్నపాటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. తర్వాత దేహానికి అశ్రద్ధలాగా, దేహానికి అసౌకర్యం లాగా, కొంచెం టైర్డ్గా ఉండడము, అలసిపోవడము, బ్యాక్ పెయిన్ ఇలాంటివన్నీ ఉంటాయి. ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు. ర్యాష్ డ్రైవింగ్ అస్సలు చేయకండి. రాత్రిపూట ప్రయాణాలు తప్పించండి. Stomach related issues, gastric related issues, ఆర్థికంగా ఎక్కువ ఖర్చులు అవడం లాంటిది, కుటుంబ రీత్యా ఏదైనా వేడుకలు జరిగినప్పటికీ కూడా అక్కడ ఏదో తెలియని డిస్టర్బెన్స్ అని అనిపించడం లాంటిది, ఇలాంటివన్నీ ఎక్కువగా మనకి ఈ వృషభ రాశి వాళ్ళు చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అష్టమ స్థానంలో ఫైరీ ప్లానెట్ కుజుడు, తర్వాత సూర్యుడు కూడా జాయిన్ అవుతున్నాడు డిసెంబర్ 16వ తేదీ తర్వాత. చతుర్థాధిపతి అయిన సూర్యుడు అష్టమ స్థానంలోకి రావడము, సుఖానికి భంగము, ఎక్కువ బాడీకి స్ట్రెస్గా ఉండడము, ఏదో స్ట్రెయిన్ లాగా అనిపించడము, కొంచెం అలసట, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఉంటాయి కొంతమందికి. సో ఇది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి ఎందుకు చెప్పానంటే వాళ్ళ దశాభుక్తి కనుక ఏ కుజు దశనో ఏ గురుభుక్తినో జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో మొత్తానికి ఈ వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగము, బిజినెస్లో, ఫైనాన్షియల్ పరంగా బాగుంటుంది. బట్ ఖర్చులు కూడా ద్వితీయ స్థానంలో గురువు వక్రించి ఉన్నప్పటికీ ఖర్చులు పెరిగిపోవడము, ఎక్కువ ఖర్చులు చేయవలసిన ప్రమేయము, కుటుంబంలో ఏదైనా వేడుకల కోసం ఖర్చు చేయడము, కొంచెం ఇలాంటివి ఉంటాయి. బట్ దాంపత్య సుఖానికి, మ్యారేజ్ విషయానికి సంబంధించిన విషయాలు కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా కొద్దిగా ఎక్కడో ఒక చోట అలసట, అది ఏదో బాడీలో పెయిన్, ఏదో బాడీలో శారీరకంగా ఇబ్బందులు పడడము, వాటి ద్వారా ఏదైనా దాంపత్య సుఖానికి ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. తర్వాత గుప్తాంగాలలో ఏదైనా ఇబ్బందులు, ఒక పింపుల్స్ లాగా అవ్వడము, ఇట్లాంటివి కూడా ఉండబోతుంది. అలానే పీసీఓడి లాంటిది, అలానే మంత్లీ టైంలో ఇబ్బందులు స్త్రీలకు ఇలాంటి ప్లాంటరీ పొజిషన్ ఉండడమనే ఎక్కువగా వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ శుక్రుడు కూడా అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. ఇదంతా కూడా కొంచెం నెగటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు ప్రతిరోజు విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం వినడం లాంటిది, అలానే మంగళవారం మంగళవారం పూట కందిపప్పుతో చేసిన, అంటే కందిపప్పుని నీళ్ళలో నానబెట్టి బాగా మెత్తగైన తర్వాత బెల్లం కలిపి మంగళవారం ఉదయాన్నే ఎద్దులకి, నందికి తినిపించండి. మంగళవారం మంగళవారం ఒక 9 మంగళవారాలైనా తినిపించడానికి ప్రయత్నం చేయండి. అలానే తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సింది దుర్గా కవచాన్ని మీరు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, నేనే జాతకరీత్యా ఏ డిస్టర్బెన్స్ ఉంది, ఏ విషయాలు ఇబ్బందులు పడుతున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుంది, లేదా కార్మిక్ ఎక్కువగా ఉందా, స్థితి కర్మ ఎక్కువగా ఉన్నప్పుడు ఏ జ్యోతిష్కుడు ఏమి చేయలేరండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మంచి పరిహారాలు చెప్పినా మీరు చేసుకోరు, ఆ ప్లానెటరీ పొజిషన్ వదలదు, ఇది గుర్తుంచుకోండి. So date of birth timings ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.